అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Devi Telugu vlogs. శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదండి. ఈ house Cleaning అయితే చేస్తున్నాను అనమాట. మా హౌస్ అన్నీ కూడా ఒకటే రూమ్ కాబట్టి చాలా ఇరుకురుకుగా ఉంటుంది. ఇలా క్లీనింగ్ అది చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఇంక ఈరోజు ఫ్యాను అన్నీ మొత్తం కూడా బూజు పట్టేసాయి కదా, ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసుకుందామని క్లీనింగ్ అయితే చేస్తున్నాను. నార్మల్గా అయితే శ్రావణ మాసానికి ముందుగానే క్లీన్ చేసేసుకుంటాను. ఈసారి అయితే అవ్వలేదన్నమాట. శ్రావణ మాసం వచ్చిందంటే మనకి టైలర్స్కి వర్క్ ఉంటుంది, అలాగే హౌస్ ఇంట్లో పని కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మనకి ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇంట్లో క్లీనింగ్ చేసుకోవాలి, పూజలు అవి కూడా ఉంటాయి కదా. అలాగే మనకి వర్క్ స్టిచ్చింగ్కి వర్క్ కూడా ఇప్పుడే వస్తుంది, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి. అలాగే లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఎటువంటి మ్యారేజెస్ ఏమీ లేవు కాబట్టి ఈ సీజన్లో శ్రావణ మాసంలో అయితే బాగానే పెళ్ళిళ్ళు అవి ఉన్నాయి అన్నమాట. ఇంకా ఆ స్టిచ్చింగ్ కూడా కొంచెం పని ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకి పండగల సీజన్ టైము వచ్చేది ఇప్పుడే, అలాగే వర్క్స్ కూడా స్టిచ్చింగ్ కానీ మ్యారేజెస్ కానీ ఇవి కూడా ఇప్పుడే ఉంటాయి కాబట్టి మనకి కొంచెం పని అనేది ఎక్కువ అవుతుంది, కొంచెం ఓపికగా చేసుకోవాలన్నమాట. నేను హౌస్ అయితే క్లీన్ చేస్తున్నాను. నేను హౌస్ నార్మల్గా ఎప్పటికప్పుడు బూజులు అవి దులుపుకుంటూ ఉంటాను అనమాట. అందుకని పెద్దగా బూజులు అయితే ఏమీ లేవు. మనకి సమ్మర్లో డస్ట్ అంతా కూడా ఇంట్లోకి వచ్చి పడుతుంది, ఇంట్లోకి వస్తుంది కదా, ఎక్కువ ధూళి దుమ్ము ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇలా వర్షాకాలంలో మనం పండగ సీజన్ ఎలాగా వస్తుంది కదా, హౌస్ కూడా క్లీనింగ్ చేసుకుంటే మనకి మంచిది అని చెప్పేసి house Cleaning అయితే చేస్తూ ఉంటారనమాట. ఇంకా శ్రావణ మాసంలో అమ్మవారికి కూడా ఇల్లు అది బూజులు లేకుండా నీట్గా ఉంటే ఇష్టం కదా, అందుకని house Cleaning అయితే చేస్తున్నాను. ఇక్కడ house Cleaning చేసేటప్పుడు మాస్క్ అయితే పెట్టుకోలేదు, మాస్క్ కనబడలేదనమాట. నాకైతే డస్ట్ అలర్జీ, సైనస్ ప్రాబ్లము ఉంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా ఫ్యాన్ ఇల్లు పై ఫస్ట్ మనం క్లీనింగ్ చేసుకునేటప్పుడు పైనుంచి క్లీన్ చేసుకుంటే ఆ డస్ట్ అంతా మళ్ళీ కింద క్లీన్ చేసుకున్న వాటి మీద పడకుండా ఉంటుంది కదా, అందుకని ఫస్ట్ పైనుంచి అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఉతకాల్సిన బెడ్షీట్స్ అవన్నీ ఉంటే కింద సామాన్ పైన అయితే వేసేసాను అనమాట. ఇంకా మనం క్లీన్ చేసిన తర్వాత అవి ఉతికేసుకుంటే సరిపోతుంది కదా అని తర్వాత ఫ్యాన్ అన్ని కూడా క్లీన్ చేస్తున్నాను. నేను క్లీన్ చేస్తుంటే పైన ఉన్న స్టీల్ సామాను పిల్లలు బయట అయితే వేస్తున్నారు. నేను నార్మల్గా అవి తుడిచి పెట్టేద్దాం అనుకున్నాను. ఇంకా మా అమ్మాయి సెలవే కదా, సండే రోజు పెట్టుకున్నానండి క్లీనింగ్, ఎందుకంటే పిల్లలు కొంచెం కొంచెం సాయం చేస్తారు కదా అని. ఇంకా అవన్నీ కూడా వాళ్ళు బయట వేస్తున్నారు, నేనైతే క్లీనింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మాకు మేము ఉండేది ఒకేదైనా కానీ నాకు చాకరీకి అయితే చాలా ఉంటుందండి. ఇక్కడ ఇల్లు క్లీన్ చేసిన తర్వాత బంతులు అయితే వాషింగ్ మిషన్లో వేసేసానండి. ఇవైతే కొంచెం హ్యాండ్తో వాష్ చేయడం కష్టం కదా, నేను నడుము నొప్పి ప్రాబ్లం ఉందని వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నాను అనమాట.
ఒక వన్ ఇయర్ వచ్చి మేము వేరే ఊళ్ళో ఉండేవాళ్ళం. ఒక వన్ ఇయర్ యూస్ చేశాను. తర్వాత ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి యూస్ చేయడానికి అయితే అవ్వలేదు. ఈ మధ్య కొంచెం వాటర్ ట్యాంక్ అది పెట్టించుకు వాషింగ్ మిషన్ అయితే యూస్ చేస్తున్నాను. ఇంకా నేను చేస్తున్నా మా మా అమ్మాయి కొంచెం సామాను కడుగుతానంది, సర్లే అని కడగమన్నాను. ఇంకా తర్వాత నేను క్లీన్ చేసిన తర్వాత నేనే కడిగానండి. ఎక్కువ పని అయినా వాళ్ళు చేయలేరు కదా, మనమే ఎక్కువ మనమే పని చేసుకోలేకపోతున్నాం. ఇంకా పిల్లలకు కూడా అంత ఎనర్జీ కూడా ఉండదు కదా, సరదాగా చేస్తున్నారు అనమాట. నేను ఈ లోపు ఇల్లంతా కూడా క్లీన్ చేసి ఒకసారి అయితే తుడిచేసాను. మళ్ళీ ఆ డస్ట్ అంతా కూడా మొత్తం ఇల్లంతా తొక్కుతారని. ఇంక తర్వాత మిగిలిందంతా కూడా క్లీన్ చేసేసి మిగిలిన సామాను అయితే తోమేసి తుడిచి పెట్టేశాను ఎండలో. ఇంక ఇలా వాషింగ్ మిషన్లో బంతులు అయితే వేసాను కదా, అవి అయితే మురికి అదైతే వాటర్ అయితే వదులుతాను అనమాట. వాషింగ్ మిషన్ ఉండడం వల్ల మనకి టైలర్స్కి చాలా బాగుంటుందండి. అలాగే టైలర్స్ కానీ బయట వర్కింగ్కి వెళ్ళే ఉమెన్స్ కానీ వాషింగ్ మిషన్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మనకు కొంచెం శ్రమ అయితే తగ్గుతుంది. ఇక్కడ నేను సామాను క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా మా అమ్మాయికి ఈరోజు సండే సెలవు కదా, తలస్నానం చేయడానికి మందారాకులు అలాగే మందార పువ్వులు అయితే ఇలాగ వాటర్లో వేసి వాటి రసం అయితే తీస్తుంది అనమాట. మనకి జుట్టుకి హెయిర్ ప్యాక్ పెట్టుకునే టైం లేనప్పుడు ఇలాగా మామూలుగా మనము మందారాకులు అలాగే మందార పువ్వులు హెయిర్ ప్యాక్లా వేసుకుంటాం కదా, అలా హెయిర్ ప్యాక్ వేసుకునేదానికి టైం లేనప్పుడు మనము ఈ మందారాకులు అలాగే మందార పువ్వులు ఇలా వాటర్లో వేసి జ్యూస్ వాటర్లో వేసి వాటి జ్యూస్ తీసుకుని వాటిలో మనం షాంపూ వేసుకుని తలస్నానం చేస్తే మనకి హెయిర్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకా సామాను అంతా క్లీన్ చేసేసి తుడిచి కడిగేసిన తర్వాత నేను కొన్ని బట్టలు ఉంటే అవి కూడా ఉతికేసానండి. అవి అయితే చేత్తో ఉతికేసాను. బెడ్షీట్ అవన్నీ కూడా బంతులు ఒకటి అయితే వాషింగ్ మిషన్లో వేసాను. అవి ఉతకడానికి టైం పడుతుంది కదండి. బెడ్షీట్స్ అవి కూడా హ్యాండ్ వాష్ చేసేసి ఇంకా స్నానం చేసేసి సామాన్ అంతా కూడా లోపల పెట్టేసి ఇంకా దిండ్లు ఉంటే అవి అయితే కొంతసేపు ఎండలో అయితే వేసాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ ఒక తాటిపండు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇక్కడ తాటిపండు అయితే ఉందన్నమాట. ఈ తాటిపండు గుజ్జు తీస్తున్నాను. తాటిపండు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా, స్మెల్ కూడా మనం ఇవి చాలా దూరం వరకు వస్తుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీలో ఎవరన్నా తాటిపండు లవర్స్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఈ తాటిపండుతో మనం తాటిగారెలు, తాటి రొట్టె, తాటి బూరెలు వేసుకుంటూ ఉంటా వేసుకుంటాం కదా, చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మామూలుగా మనకు సమ్మర్లో తాటి చెట్టు తాటిపళ్ళు, తాటి ముంజలు తింటాం కదా, తాటి ముంజలు తినేసిన తర్వాత ఇవి వర్షాకాలానికి తాటిపళ్ళు అవుతాయి అనమాట. ఈ తాటిపళ్ళు అయిపోయిన తర్వాత వీటి టెంక ఉంటుంది కదా, ఈ టెంక నుంచి మనకి నాగుల చవితికి వచ్చి వీటికి తేగల పాత్రల తేగల పాత్ర అయితే వేస్తారనమాట ఈ టెంకలతో. తర్వాత ఇవి నాగుల చవితికి వచ్చేసరికి ఈ టెంకలో నుంచి కొబ్బరి గుజ్జులాగా వస్తుంది అనమాట. మన కొబ్బరిలో పువ్వు ఎలా ఉంటుందో అలాగా ఇందులో కూడా గుజ్జు వస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది అది కూడా.
ఇంక ఈ తాటిగుజ్జు అయితే నేను ఇంకలాగా బూర్లు మూకుడు ఉంటుంది కదా, దాంతో అయితే తీసేసానండి. మనకి పీసులు అవి ఏమీ రాకుండా గుజ్జు అనేది చాలా బాగా వస్తుంది అనమాట. నార్మల్గా అయితే ఇవి పళ్ళెంకి షార్ప్ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఇలాగా ఇలాంటి పళ్ళెంతో కానీ లేదంటే ఇలాగ షార్ప్ ఎడ్జెస్ ఉన్న డబ్బాతో కానీ తీస్తూ ఉంటారు. వాటి వల్ల మన హ్యాండ్కి ఆ కంచం అనేది తగులుకుని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నార్మల్గా ఇలాగా జల్లు మూకుడు ఉంటుంది కదా, దాంతో తిరిగేసి ఇలా గుజ్జు తీస్తే చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఇక్కడ లాస్ట్ కొంచెం టైప్ పీస్ ఉందని అది కూడా వేస్ట్ చేయడం ఎందుకని పళ్ళెంతో అయితే తీసాను. ఇంకా మొత్తానికి ఒక కాయకి అంత గుజ్జు అయితే వచ్చింది. ఇంకా దీంతో అమ్మ అయితే తాటిబుర్రలు అయితే వేసింది అనమాట సాయంత్రం. ఇంకా బయట సామాన్ అంతా తీసేసాను కదా, ఈ మంచం అయితే లోపల పెట్టేస్తున్నాను. ఇక్కడ మాకు వరండా చాలా ఇరుగ్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఉంటుంది కదా, తలుపు కూడా రాదనమాట. వాషింగ్ మిషన్ అయితే బయటే ఉండేది, వర్షాకాలం కాబట్టి లోపల పెట్టాను. ఇంకా తర్వాత ఈరోజు ఆషాఢ మాసంలో అమావాస్య కదండి, ఇక్కడ మా ఊర్లో అమ్మవారికి పిల్లేలమ్మ అమ్మవారికి జాతర అయితే జరుగుతుంది అనమాట. ఊరంతా కూడా భోజనాలు పెడతారు. ఆషాఢ అమావాస్యలో మా ఊర్లో ఉండే గ్రామ దేవతలందరికీ కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క అమ్మవారికి పూజ చేసి భోజనాలు అయితే పెడతారనమాట. ఇంక ఈరోజు వంట పని కూడా లేదని చెప్పేసి నేను హౌస్ Cleaning అయితే పెట్టుకున్నాను. ఇంకా గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత భోజనం అయితే చేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా భోజనాల హడావిడి బాగా ఉందన్నమాట. ఇంకా రెండు రోజులు కూడా ఎండ కూడా బాగా కాసింది. ఇంకా ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయి కదా, ఇలా జంపింగ్ ఒకటి పెట్టారనమాట. ఇంకా ఇలా ఈ తోటలోంచి లోపలికి వెళ్తే ఇక్కడ షెడ్ అయితే ఉంటుంది. ఆ షెడ్లో మేమైతే భోజనం అయితే చేసి వచ్చాము. ఇంక ఇంటి దగ్గర నుంచి నడిచి వచ్చేసరికి దాహం అయితే మామూలుగా వేయలేదనమాట. ఇంక ఇంటికి వచ్చి ఈ సామాను అంతా సర్దుతున్నానండి. ఈ సామాను క్లీన్ చేయడం ఎంత అయితే క్లీన్ చేసేదానికన్నా తర్వాత ఇవి సర్దేటప్పుడు ఏది ఎక్కడ సర్దాలో అన్న కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది అనమాట. మొత్తానికైతే సర్దేశాను. ఒక ఆదివారం అయితే గది మొత్తం కూడా క్లీన్ చేసేసుకుని ఎక్కడ ఎక్కడ సర్దేశానండి. ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఎలాగ స్టార్ట్ చేయాలి అంటే అని టెన్షన్ ఉంటుంది. ఒక్కోసారి క్లీన్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత పని దానికి అదే అవుతుంది అనమాట. హౌస్ ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మనం చేసిన శ్రమ కూడా మర్చిపోతాము. హౌస్ Cleaning అయిపోయిన తర్వాత సోమవారం రోజు మళ్ళీ ఎదర వరండా అయితే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ మాకు పైన చెద అయితే పట్టేస్తుందండి. ఇక్కడ ఇక్కడ నుంచి వర్షం కూడా వచ్చేదన్నమాట. ఈ వర్షం రావడం వల్ల ఎదరంతా కూడా నడవడానికి కూడా ఉండేది కాదు. ఇంకా పైన అయితే సిమెంట్ వేయించాము. ప్రస్తుతానికి వర్షం అయితే ఏమి రాలేదు కానీ ఇలా చెదలు పట్టేసాయి అనమాట. వీటిని అయితే ఇలా క్లీన్ చేస్తున్నాను. మా ఇంటికి ఏంటంటే మా ఇల్లు చాలా కిందకు ఉంటుందండి, పాత ఇల్లు కదా, చాలా కిందకు ఉంటుంది. అలాగే వర్షం అది పడినప్పుడు వాటర్ కూడా వచ్చేసి ఇల్లు లోపల కూడా వచ్చేస్తాయి అనమాట. చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా మాకున్నవి రెండు గదులు, నాలుగు కొట్టు గదులు ఉంటాయండి. ఒక గదిలో మా అత్తగారు ఉంటారు, ఒక గదిలో మేము ఉంటాము. ఇది వచ్చేసి పూజ గది అనమాట. పూజ గది మా అత్తగారు వాడుకుంటారు అనమాట. మేమైతే మా పూజ గది అన్ని కూడా ఒకటే రూమ్లో ఉంటుంది. అలాగే మా అత్తగారికి వంటగది సెపరేట్గా ఉంటుంది. మేము వంటగది అయితే అటువైపు ఉన్న వరండాలో అయితే చేసుకుని వంట చేసుకుని అయితే వచ్చేయడం వాటికి. అక్కడైతే ఏమి సామాను కూడా పెట్టుకోనకుండదంట. మాకైతే చాలా ఇబ్బందిగా ఉంది. మా మామయ్య గారు అయితే లేరు. మా అత్తగారికి ఓపుకున్నంత వరకు ఆమె చేత వంట చేసుకుని తినడమే ఇష్టం అనమాట. అందుకని ఆవిడైతే సెపరేట్గా వంట చేసుకుంటారు. మా బావగారు వాళ్ళు పక్కన ఇల్లు కట్టుకుని అయితే ఉన్నారండి. ఇంకా ఈ మధ్యలో వస్తుంది ఈ హౌస్ ఉన్నది మాకైతే వస్తుంది.
మా చిన్న బావగారికి.
కానీ మా అత్తగారు అయితే ఇల్లు కట్టుకోవడానికి ఏమీ ఒప్పుకోవట్లేదు అనమాట. ఇంకా బయటకు వెళ్ళి అద్దె కట్టుకునే అంత స్తోమత లేదు కాబట్టి ప్రస్తుతానికి ఇంట్లోనే అడ్జస్ట్ అవుతున్నాము. ఇంకా నెక్స్ట్ డే క్లీనింగ్ కూడా స్టార్ట్ చేశాను. నెక్స్ట్ డే ఇంకా బట్టలు ఉతకను, టిఫిన్ పని అమ్మ చేస్తుందని బట్టలు అయితే ఉతికేసా ఉతకడానికి అయితే నానబెట్టేశానండి. కానీ అమ్మకి హెల్త్ బాగోక అమ్మ అయితే లేవలేదనమాట. ఇంకా టిఫిన్ అవి చేసేసి పిల్లలు క్యారేజ్ అయితే పెట్టేసిన తర్వాత మిగిలిన పని.